Hi friends, welcome to balamani muchatlu. So ఇప్పుడైతే మేము DMART పోతున్నాం friends.
So hi friends, అందరికీ good morning, welcome to rider Mallesh.
Good evening
మర్చిపోయినా <laughs> welcome to Balamani muchatlu friends.
ముచ్చట్లు.
So DMart ఒక 2 months అవుతుంది. సో మేమైతే 2 నెలలకు ఒకసారి అయితే DMARTకి అయితే వెళ్తాం. సో ఈరోజు DMARTకి వెళ్తున్నాం, సామాన్లు తెచ్చుకుంటున్నాం.
అందరికీ హ్యాపీ sunday, మెయిన్
అందరికీ హ్యాపీ sunday. sunday వచ్చిందంటే ఫండే ఫండే.
ఫండే.
అక్క చెల్లెలు పక్క పక్క నిలబడేది.
అక్క చెల్లెలా మంచి లేకుండా.
ఇక 2-3 సంవత్సరాలు అయితే నీకు ఆమె చెల్లెని అక్కవు బాలమని ఖుషి అవుతుంది అక్క అనగానే.
ఏ కాదబ్బా, అన్న బంగారం అప్పుడు బిడ్డగా అయిపోయిందా అనిపిస్తుంది.
కూర్చోలేదాకున్నా నేను.
Introduction.
Hi friends, welcome to my channel balamani muchatlu.
My name is Geethika.
అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడైతే అందరికీ happy Sunday.
అందరికీ happy Sunday.
Plus ఇక
Sunday means Sunday.
Happy Sunday friends. ఇప్పుడే బోటి తెచ్చుకున్నాం, బోటి కూర వండుకున్నాం, తిన్నాం.
ఈరోజు అయితే మా ఇంట్లో sunday స్పెషల్ అయితే బోటి. ఎప్పుడైతే నార్మల్గా చికెన్ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి మటన్ తెచ్చుకున్నాం. సో ఈరోజు వచ్చేసి బోటి.
మా అమ్మమ్మ బోటి తెచ్చింది నా కోసం.
సో ఫ్రెండ్స్ ఇక ఫైనల్ అయితే DMARTకి పోతున్నాం ఫ్రెండ్స్. 2 నెలలు అయింది సామాన్లు తెచ్చుకోక, ఇప్పుడు పోయి సామాన్లు తెచ్చుకోవాలి. సో నూనె లేదు, ఉప్పు లేదు, కారం లిస్ట్ ఓపెన్ చేయి.
ఏ వద్దు, ఆ లిస్ట్ చూపియా నేను, సారీ డష్ పెట్టుకున్నా, వద్దు.
లిస్ట్ ఓపెన్ చేయి. మా జానవి లిస్ట్ చూస్తా, ఆమె ఏం బాక్స్ రాసిందా, కమ్ బాక్స్ రాసిందా, పెన్ను రాసిందా, పెన్ పెన్సిల్ రాసిందా,
నేను అదొకటే చూపిస్తావు.
ఏంటది?
ఇగో 2 వాటర్ బాటిల్ అంట, కమ్ box అంట.
కండు come box,
కమ్ ఏడు కమ్ ఏం కమ్ము ఏం కమ్ము
ఏం భయమో మరి. Come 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 box
come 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 box,
కంపాక్స్.
come box.
ఎక్కడ పోయిందా? దా జల్దీ
అమ్మా రావాలమ్మా,
Konkamma తల్లి రావాలి, మీ జల్దీ రావాలి అమ్మా,
రావాలమ్మా, మెరుపుత్తిగా రావాలి.
ఇంట్లో పెట్టేసినప్పు.
జల్దీ జల్దీ రావాలి.
తాళం వేసేసేది, కారు తాళం తీసుకో, మమ్మీ ఫోన్ తీసుకో. సో హాయ్ ఫ్రెండ్స్, ఇక DMARTకి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో సామాన్లు తీసుకోవాలి.
ఇంకా కాదు
అటు నేను ఒక 2 షర్ట్లు కొనాలి, షర్ట్లు లేవు, షర్ట్లు వేసుకోనీకే.
ఫోన్.
అరే DMART పోయినప్పుడల్లా ఒక 2 షర్ట్లు కొనుక్కున్నామంటే అట్లా పడి ఉంటాయి, ఎక్కడికైనా ఓనీ కానీ చేయనీ కానీ వస్తాయి. అసలు షర్ట్లే వేసుకొని నీకైతే అన్ని చీరలు 20-30 చీరలు పెట్టుకున్నావు, నాకు వేసుకొని 2 షర్ట్లు పెట్టుకో. షర్టు కొనుక్కుందామంటే అసలు పైసలు ఇయ్యేది.
అమ్మా మొత్తం పైసలంతా ఆడ నీది, నన్ను ఎట్లా అంటుండు.
చూడండి ఫ్రెండ్స్, షర్ట్లు ఇప్పిమనండి ఫ్రెండ్స్ మీ దోస్తుకు బాలమనికి కామెంట్ పెట్టండి, అక్క అన్నకు 2 షర్ట్లు ఇప్పి అక్క అని. మంచి 2 షర్ట్లు కొనుక్కోవాలి ఫ్రెండ్స్, షర్ట్లు వేసుకోనికే. సామాన్లు లేవు, సామాన్లు తీసుకొని వచ్చేస్తాం. ఎట్లా ఈ sunday కాబట్టి ఫుల్ రష్ ఉంటుంది. ఇక తోపులాట బండి, ఇప్పుడు మాకు బండి దొరకాలంటే చాలా పంచాయతీ.
ఫుల్ బండే దొరకదు ఇప్పుడు.
బండే దొరకది, బండి జరసేపు బండి కోసం జరసేపు యుద్ధం చేయాలి ఇప్పుడు మేము.
పొద్దున్న నుంచి అంటే సప్పుడు చేయలేవు.
DMart ముంగట నిలబడి ఎవరైతే ఖాళీ చేస్తారో వాళ్ళ దగ్గర నిలబడాలి ఇట్లా, అన్న మాకు అన్న బండి మాకు అన్న అని.
అంతే.
సండే మండే పోదాం అనుకున్నా కానీ సండే ఇంటికాడ ఖాళీ ఉన్నాం కదా, ఇట్లా పోయేసి వస్తే సామాన్లు తెచ్చుకుంటాం. అట్లే ఈ బాలమని ముచ్చట్లకు ఒక వీడియో వస్తుందని చెప్పేసి పొద్దున నుంచి నన్ను దమ్ చేసి వదిలేస్తుంది. నా ఛానల్కి రేపు వీడియో లేదు, వీడియో కావాలంటే
ఎందుకు అట్లా నన్ను బద్లాం చేసి పెడుతున్నావు మొత్తానికిలే.
DMart తీసుకొని పోతున్నా బండి. నేను ఆడ వేరే సామాన్లు ఇస్తానంటే ఆయన
టైం పడుతుంది అయినా పర్లేదు అని చెప్పి ఇచ్చింది వాళ్ళు ఎంతసేపు నిలబడుతుంది అనేసి.
ఐస్ క్రీమ్ ఇంకా ఎంటర్ కాలేము నీకు అప్పుడే ఐస్ క్రీమా?
అయినా ఐస్ క్రీమ్ కాదు, 250 గ్రామ్స్ మమ్మీ.
ఇటు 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 ఏం చేయాలి?
ఆమె
దుబ్బాలా? ఇక దుబ్బుకునే మాకేం పని లేదా? ఒక గీడ ఒక దగ్గర కూర్చోం, మేము పోయి సామాన్లు తీసుకొని వస్తాం.
ప్యాకెట్స్ లెక్క తీసుకుందామా ఈసారి?
ప్యాకెట్ తీసుకుందామా? 5 ప్యాకెట్లు వెయ్యి, 5 వెయ్యి ప్యాకెట్
చూడు ఒకటి ఎంత పడుతుంది?
గంతే పడుతుంది. రేపు రేపు ఎత్తి పెట్టుకో. ఇది రేపుతా.
లేపిన
ఇగో జానవి బ్రష్, నీకు ఏ బ్రష్ కావాలి?
అది కాదు, నువ్వు మంచి కలర్ తీసుకో
కలర్ బ్రష్ ఇవే తీసుకుందాం, ఇవే గట్టిగా ఉన్నాయి. మొన్న తీసుకున్న బ్రష్లు బాగాలేవు.
కదా.
ఇవి వచ్చింది మా, ఇది మనది కాదే, మనది కాదే, అది మనది. ఏంది ఎండ ఇస్తున్నా పోయి. కారం ఏది కొట్టించిన కారమేనా అది? మొన్న మంచిగా ఉంది కదా, మళ్ళీ తక్కువ తెచ్చినావు.
మంచిగానే ఉంది.
మమ్మీ మమ్మీ
చాలు, ఎక్కువ ఎందుకు, ఒకటి ఆల్రెడీ ఆశీర్వాద్ ఉంది, ఇది అయిపోతుంది చూసి.
ఓకే,
అది చూడు, ఒకటి వేసింది
ఇప్పుడు హాఫ్ కేజీ ఇది?
Half KG
okay నడు ఇక పెన్సిల్ నడు.
అట్లనే నేను ఒక దగ్గర ఇట్లా పెట్టిన గుంజుకవేది దాన్ని చాక్లెట్లో ఒకటి పెన్సిల్
సింతాలు తీసుకుందాం, బాగుంది సింతాలు బాగుంది.
సబ్బా? అరే మనకు సంతూరేనే
సింతాల్ ఏడుంది సింతాల్?
సింతాలా? జానా నువ్వేం సబ్బు వాడతావు? లక్స్ వాడతావు నువ్వు?
ఒకసారి పేర్స్ ట్రై చేద్దామా? పేర్స్
పియర్స్, అది పియర్స్ పేరు కాదు అది పియర్స్.
పేర్స్ కాదు, పేర్స్.
జానవి జానవి నీ చర్మ సౌందర్యానికి రహస్యం ఏంది?
మైసూర్ శాండల్, మైసూర్ శాండల్
నీ చర్మ సౌందర్యానికి రహస్యం ఏంది?
నా బాడీ
సంతూర్ సబ్బు చాలు. ఇవే ఇంకోటి తీసుకో, ఇది ఇంకోటి తీసుకురా.
మరి రెండింటి రేట్ అది ఒకటి ఉంది కదా.
వద్దు, రెండు ఏంటది
కస్టర్డ్ పౌడరే
తీసుకో తీసుకో. ఐస్ క్రీమ్ తీసుకో, నీకు వస్తుంది.
అంతే అంటున్నా, ఇప్పుడు ఎండాకాలం కదా.
ఎండాకాలం కదా, ఇలా వేసి పంపి నీకే. చిన్నది ఏదా ఇందా?
చిన్న లేదు,
ఇది ఉంది కదా, ఇగో
ఇది కేసర్ పిస్తా గలీజ్
కేసరి పిస్తానా ఏంది
పీనట్ బటర్ తీసుకుందావా?
ఉంటుంది. తీసుకొని పీనట్ బటర్.
తీసుకో. నీ పండ్లు మొత్తం ఖరాబ్ అయినాడు వాడే, పండ్లు అన్నీ ఖరాబ్ చేసుకున్నాడు. ఇట్రా ఇట్రా ఇట్రా, ఆన్సర్ చెప్తూ ఇట్రా. ఇక చూడండి ప్రైస్, టమాటో కిచప్ తెచ్చింది.
ఏ ఆన్సర్
ఆగు ఒక నిమిషం, టమాటో కిచప్ తీసుకుంటా అన్నది. దేనికి వాడతావా అంటే నువ్వు ఎగ్ పప్పులు తీసుకొస్తావు కదా అప్పుడప్పుడు, దానికి వాడతాం. అంటే ఎగ్ పప్పులు తీసుకొచ్చినప్పుడు బేకరీ షాప్ వాడు టమాటా కిచప్ 2 ప్యాకెట్లు ఇస్తాడు కదా, అట్నే ఉంటుంది. DMARTకి వస్తుంది, అన్నీ అవసరం రాని. దీనికి ఏం చెప్పు,
ఏం చెప్పాను నేను, గిట్ట గిట్ట ప్యాకెట్లు పట్టుకొస్తావు, ఒకటి ఇస్తున్నాడు, నువ్వేమో మొత్తం 4-5 మా ఇంట్లో పెట్టుకొని తింటావు.
మనం తినేది అప్పుడప్పుడు ఎగ్ పప్పులకు DMARTకి మనం ఎందుకు కొనుక్కొచ్చుకుంటామే?
DMARTకి ఎందుకు కొనుక్కొచ్చు? మెంటలా నీకు?
నీకేం మెంటల్.
నువ్వు ఎగ్ పఫ్లు తెచ్చినప్పుడు 5 ప్యాకెట్లు నువ్వే మింగుతున్నావు దాని మీద పోసుకొని, మరి మేమేం తినాలి?
ఈసారి 2 ఎక్స్ట్రా తీసుకొస్తా, దానికోసం ఇది కొనుక్కుంటా. మరి పెట్టు.
ఏం కాదు ఉండదు.
అరే ఇది ఇగో ఇదే ఇట్లనే వేస్ట్,
పెట్టుకొని పైన పెట్టుకొని తింటారు, పెట్టు.
ఇట్లనే వేస్ట్ సామాన్లు తీసుకుంటారు.
అరే రామా అన్నాడు అవతల
ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మా జాహ్నవికి గాయత్రికి ఇష్టమైన ప్లేస్కి వచ్చినాం DMARTలో. ఏది నీ ఇష్టమైన ప్లేస్?
మాకు తీసుకుంటా.
ఏ బాక్స్ ఏది? ఇది కాదు, నువ్వు ఏది తీసుకుంటావు?
బాక్స్ కింద
కమ్ బాక్స్ కావాలని కావాలి నీకు. నువ్వు ఖరాబ్ చేస్తావు అసలు. ఇగో ఇది తీసుకుంటా.
ప్లాస్టిక్
ఇగో ఈయన చెర్రలు ఆడుకునేది ఉంటుంది ఇట్లా, చెర్రలు ఆడుకుంటారు మమ్మీ.
పింక్ కలర్
ఇది ఫస్ట్ అప్సరా పెన్ పెన్సిల్ తీసుకో. ఫస్ట్ అప్సరా పెన్సిల్ తీసుకో.
అప్సరా కాదు, dark
first Apsara exams వస్తున్నాయి, ఎగ్జామ్స్కి పెన్సిల్స్ లేవు,
dark వే.
తీసుకో. ఇంకేది
డాడీ కలర్స్ పెట్టుకుంటా, కలర్స్
తీసుకో.
ఇది ఒకటి తీసుకుంటున్నా.
అయ్యి మమ్మీ ఇప్పుడు మనం ఎట్లా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యేది అప్పుడు తీసుకుంటాం, ఇప్పుడు ఎందుకు? ఈ లిస్టులు అన్నీ వచ్చినాయా?
లిక్విడ్, వెజిటేబుల్ ఆయిల్, Vim soaps, Santoor soaps, toothpaste, hand wash, salt packet రాలే, కారం వచ్చింది, ఫేర్ అండ్ లవ్లీ, పసుపు, Lizol, air fresheners
సర్ఫ్ ఎక్సెల్ వచ్చింది, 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 వచ్చినాయి, వచ్చింది, వచ్చింది, రాలే రాలే, వచ్చింది. water bottles, పల్లీలు, చికెన్ మసాలా తీసుకున్నావా?
తీసుకున్నా, ఫిష్ మసాలా తీసుకున్నా, మటన్ మసాలా ఉంది.
అయితే ఇప్పుడు వాటర్ బాటిల్స్, పల్లీలు ఒకటి కావాలి. పల్లీలు పోయింది కదా గాయత్రి. సో ఫ్రెండ్స్ కింద మాది గ్రాసరీలు అన్నీ తీసుకున్నాం కిరాణా షాపులు. సో ఫస్ట్ ఫ్లోర్ పోయి జాహ్నవికి వాటర్ బాటిల్స్ తీసుకొని పోదాం. ఇంకో జాహ్నవి దుమ్ము దుమ్ముతున్నా, దుమ్ము దుమ్ము.
అరే మమ్మీ బాగుంది.
తీసుకుంటే తీసుకో.
ఈమెకు చిన్నది తీసుకో, పెద్ద వద్దు, పూడగొడుతున్నాయి మొత్తం. నీకు చిన్న బాటిల్ తీసుకుంటా.
ఇది తీసుకో.
ఆడ పెట్టేసి నేను తీసుకున్నా అది ఇది బాటిల్.
ఫ్రెండ్స్ చిన్న ఫ్యాను. ఇట్రా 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 నీకు ఫ్యాన్ నేను ఇది వస్తాదే.
స్టాప్ ఏది?
ఫ్యాన్ గారు వస్తుందా మంచిగా?
ఇదే నిండిపోయింది.
చల్లగా వస్తుంది కదా.
అవునే, కరెంట్ పోయినప్పుడు పెట్టుకోవడానికి పనిస్తుంది.
కరెంటు లేకున్నా మంచిగా నడుస్తుంది.
ఒకటి తీసుకురాదు.
డాడీ ఛార్జింగ్ కూడా
ఎన్ని ఇప్పిస్తున్నా కదా, ఒకటి ఇప్పియరా?
కరెంటు పోతలే కదా, కరెంటు పోయినప్పుడు తీసుకుందాం. అదే ఫ్రెండ్స్ ఇప్పుడే రస్తాక మాకు DMART కాడ కలిసింది. ఏ వద్దు వద్దాం. మా స్వీట్ బట్టలు తీసుకుంటా అంట.
ఫోన్ చేసాం.
జూడియోకి వచ్చినాం. జూడియో
మేము ఎగ్జిట్ అవుతున్నాం, వీళ్ళు ఎంట్రీ ఇస్తారు.
జూడియో
వీళ్ళకి వచ్చిందంటే పక్కా ఉంటారు చూడ. బాగున్నాయి. 800.
షూజు మనం అంత రిచ్ కాదు. ఇట్రా తీసుకుంటున్నాం మనం ఒకటి. గాయత్రి చెప్పులు బాగున్నాయి నీకు. ఏంటి చెప్పులా?
తీసుకో.
తీసుకో, పైసలు నాయి కావు కదా.
చూడు అక్క నన్ను ఎట్లా బదలాలు చేస్తుండు. పైసలు లేకపోతే ఆయన కాకపోతే ఎవరు పైసలు.
Jahnavi, Gayatri not for sale tester అంట ఓన్లీ. ఇది ఏంది
అన్న వచ్చినప్పుడు నేర్పాలి పెట్టుకోవచ్చు తెలుసా?
ఇది? ఏంది ఇది టెస్టింగ్?
టెస్ట్
అట్లా కొట్టొద్దు.
కొట్టుకోవచ్చు, టెస్ట్ కదా, టెస్ట్ కదా, కొట్టుకో ఎంత కావాలంటే అంత.
అరే వాసన మస్తు ఉంది ఇది. అది కనిపిస్తలేమమ్మ. అది
అది ఒక్కొక్క చేసుకో
లైట్ కలర్
తిక్కు కలర్ తీసుకోవాలి. ఇది చూసినా రెడ్ కలర్. ఇది తీసుకో, గొర్రె పెయింట్.
రజితక్క ఏ కలర్ బాగుంది?
ఇది తీసుకో, మంచిగా ఉంది, పెట్టుకో.
అది వద్దు, నాకు సెట్ కాదు ఇది.
ఇది తీసుకో, ఇది తీసుకో, బ్లూ కలర్.
తీసుకుంటే ఇది తీసుకో.
బాగానే పెట్టుకొని చూసేస్తా.
ఏంది అది? చాకెట్ చాకెట్ ఉంది అది.
అక్క నేను పట్ట అక్క, నీకు లేదు కదా నా చేయి.
ఏమన్నా ఉంటే మంచిగా ఉండు తుడుచుకోనికే.
ఇక చూడు ఫ్రెండ్స్, ఫ్రీగా వస్తే ఎట్లా వాడుకుంటారు చూడు ఫ్రెండ్స్.
జూడియోలోకి వస్తే అందరు ఇదే చేస్తారు కదా ఫ్రెండ్స్.
ఫ్రీగా వస్తే ఇట్లా వాడుకుంటారు మీరు.
బాగుంది అదే.
ఇగో మీరు అందరు ఫ్రీగా వాడుకుంటారు అని ఆమె వచ్చింది తిట్టనీకే.
ఎవరు ఆమె?
అహో వెనకల
ఏది?
సిటీ నడిసిటీ మనం బట్టలు చూద్దాం. పైన ఇంకోటి ఉందా ఫ్లోర్?
ఏవో వాడుకుంది చాలు, ఇప్పటికే మస్తు వాడుకుంది నడువురు. ఇక ఇది చూడనా ఫ్రీ ఉందని ఎట్లా వాడుకుంటారు మొత్తం.
ఆ రేటు వేరే కదా.
ఏ గట్ట అరే ఈమె చూడే బాలమని, ఈమె ఏమో తీసి బొట్టు ఎట్ట పెట్టుకుంటుంది చూడు, గొర్రె పైన తీసి బొట్టు పెట్టుకుంటుంది. సీనా నువ్వు గిట్ట వెళ్తే పాటు తయారైనావనా?
తీస్తారా ఏంది?
టెస్టింగ్ తీసిండు, తీస్తున్నావేంది?
ఇగో మన ఇంటికాడ పెట్టుకున్నా.
నాకు గ్రీన్ కలర్ పెట్టే బాలమని.
అయ్యో
ఏ గ్రీన్ ఇదా?
ఇది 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 ఇది
ఎందుకు నీ టీ షర్ట్ మ్యాచింగా? ఇది మ్యాచ్ అవుతుంది, అదే మ్యాచ్ అవుతుంది.
గ్రీన్ కలర్ అదే పెట్టు.
అదే
అంటే కాస్ట్లీ ఇవి బయటికంటే.
అందుకంతే
మంచిగానే ఉంటుంది ఇది క్లియర్ బాగుంది.
చూడన్నా ఇది పెట్టా, నువ్వు పెట్టుకున్నావు వైట్, నా కలరే మంచిగా ఉంది.
చూడు,
ఇగో చూడు,
మన గోరు పెద్దగా ఉంది, గోరు చిన్నగా ఉన్నది చూడు. ఇక్కడ ఇది కావాల్సింది ఇది ఎర్ర బాలు, ఇక్కడ గోరు మెయింటైన్ చేయాలి. ఇది ఇది అనుకున్నా అయిపోయింది అన్ని. అబ్బో ఆగో గామ చూడు. అరే బాలు
అట్లనే టెస్టింగ్ చేస్తారు ఎవరైనా?
ఇది
ఏం చెంకిదా?
అది వస్తుంది.
అరే అవునే, అరే మొత్తం చెంకు చెంకి ఒకటి తీసుకోవాలి మనకి ఇటువంటిది.
తీసుకుంటున్నా అందుకే.
తీసుకుంటుంది.
ఏంగా అక్క మా బాలమణి తీసుకుంటుందంట చూడక్క.
800.
ఇది వేసుకొని అమెరికా పోవా ఇక నువ్వు.
పంపి పోతా, పంపి పోతా. జర ఆమెను మర్చిపోక, ఆమె ఎక్కడెక్కడ చెప్తూనే ఉన్నా.
7 9. బేబీ చోటా బేబీ, మేము ఇక్కడ ఉన్నాం, ఎక్కడ పోతున్నాం? అక్కడ ఎక్కడ పోతున్నాం? ఎట్రా నడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే మా DMART షాపింగ్ అయిపోయింది. రజక్కలు కలిసిరని చెప్పినాం కదా, జూడియో షాపింగ్ అయిపోయింది. అయితే మా మల్లేష్ కాకలు అవుతుందంట.
అరే నీకు ఆకలి అయితే రాయ్.
అక్క ఎవరు చెప్పిర్రు అక్క? మీరే చెప్పక్క, మల్లేష్ చెప్పలేడు అక్క.
ఫ్రెండ్స్ ఇక పిల్లలందరికీ ఆకలి అవుతుంది, ఎందుకంటే 3 గంటల నుంచి షాపింగ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇక పోయేటప్పుడు కొంచెం స్నాక్స్ దోశలు తిందామని చెప్పేసి తింటున్నాం.
అయితే నేను బోండాలు తినక చాలా రోజులు అవుతుందని బోండాలు తీసుకొని తింటున్నా.
నేను కూడా బోండాలు ఎప్పుడు తినలేదు.
So okay friends, okay friends bye చెప్పేసి ఇక.
Bye friends.
So okay friends, ఇది మా వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.